బిగినింగ్ నుంచి అసలు హిందుత్వం అనేది లేదు. హైందవ మందిరాలు అనేవి, హిందూ మతం అనేది మెల్లిమెల్లిగా ఫామ్ అవ్వడం స్టార్ట్ అయింది క్రీస్తు శకం 5వ శతాబ్దం నుండి. శంకరాచార్యుడు పుట్టేదాకా కూడా, అంటే క్రీస్తు శకం 7వ శతాబ్దం దాకా కూడా ఈ హిందూ మతం స్థాపించబడలేదు. ఈ శంకరాచార్యుడు ఎప్పుడైతే అద్వైత సిద్ధాంతాన్ని తీసుకొచ్చి, నా డౌట్ ఏంటంటే ఈ భగవద్గీత కూడా శంకరాచార్యుడే రాసి ఉండొచ్చు అనేది నా డౌట్. సో అప్పటిదాకా కూడా మరి హిందూ మతం అనేది లేదు. కానీ క్రీస్తు శకం 7వ శతాబ్దం తర్వాత మన భారతదేశంలో భక్తి ఉద్యమం అనే ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ఊరూరా తిరిగి జోలపాటలు, లాలిపాటలు, లైక్ లాలి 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 వటపత్ర సాయికి ఇట్లాంటి పాటలు, లేదా సువ్వి సువ్వి సువ్వాలమ్మ, వీటిని సువ్వి పాటలు అంటారు. అలాగే దంపుడు పాటలు ఆహు ఆహు ఇట్లా. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చందమామ రావే జాబిల్లి రావే ఇలాంటి పాటలు, మాకు గోగి పూలు తేవే మా కృష్ణయ్యకి ఇవ్వవే అని చెప్పి ఇలాంటివి అన్నమయ్య రాశాడు. బౌద్ధ మతాన్ని ఓడగొట్టడానికి కొత్త దేవుళ్ళని తీసుకొచ్చి ఇలాంటి సాహిత్యాన్ని అంతా రాసి హిందువులుగా బలవంతపు మత మార్పిడులు చేశారు. హిందువులుగా మారకపోతే గుళ్ళల్లోకి రానిలేదు, లేదా గుడి వైపు రానిలేదు, గుడి బయట అమ్ముకోనివ్వలేదు, ఊర్లో ఉండనివ్వలేదు, ఊరు నుండి కూడా వెలేశారు. ఇవన్నీ బలవంతపు మత మార్పిడులు. మన భారతదేశ చరిత్ర మనం క్లియర్ గా చదివితే అర్థమవుతుంది.